గతంలో కేసీఆర్ ఎన్ని అప్పులు చేసినాడంటే కేసీఆర్ అప్పులు చేసినారని నేను వద్దనుకున్నారు సార్. ఆయన చేసిన అప్పులు ఏమన్నారు గతంలో వీళ్ళందరూ అన్నారు, congress వాళ్ళు అన్నారు, తెలంగాణ బిడ్డలు కూడా చాలామంది అన్నారు. 600 కోట్లు, 700 కోట్ల దాకా, 1000 కోట్ల దాకా అయ్యే ఖర్చు అంతా గత పెద్ద సెక్రటరేట్ ఎవడికి అవసరం, ఎవడికి కావాలి, ఏమో దానివల్ల ఏం ఉపయోగం ఉన్నది? ఈ గవర్నమెంట్ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు వీళ్ళు పోనీకి వీళ్ళు తిరగని గంత పెద్ద బంగ్లా కట్టుకుంటారా, పేదలకు కట్టియాలే ఇండ్లని అన్నారు కదా. అంటే దేనైనా కూడా సరే చేస్తే చేశారు. దానివల్ల వీళ్ళు ఏమన్నారంటే ఇక తెలంగాణ వైపు చూపు మళ్ళుతుంది, లేకపోతే తెలంగాణ ఖ్యాతి పెరుగుతుంది, ప్రగతి పెరుగుతుంది, పెట్టుబడులు వస్తాయని చెప్పారు. దానికి ఒక కారణం ఉన్నప్పటికీ కూడా దాన్ని అంటే తెలంగాణకు పెట్టుబడులు వస్తే కంపెనీలకు లాభం, ఉద్యోగాలు వస్తే మా అయితే ఉద్యోగాలు 20,000 30,000. ఆ 20,000 30,000కు ఏదైతే ఈ బిల్డింగ్లను చూసి పెట్టుబడులు వచ్చినాయో వాళ్ళ పెట్టుబడుల వల్ల ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కిండ్లు కూడా గతి లేకుండా అయిపోయినాయి. రెంట్లకు ఉంటా ఉన్నారు, రెంట్లు కట్టలేక చేస్తా ఉన్నారు. వాడు చేసే ఉద్యోగం నుంచి వచ్చే పైసలు కూడా సగం రెంట్కే పోతే ఇక వాడు సగం ఇంటికే పంపితే వానికి ఏముంటుంది, వాని ఇంటికి ఏం పెట్టుకుంటాడు? అటువంటి పరిస్థితి నెలకొన్నది. నిజంగా ప్రజల మీద ఫస్ట్ దృష్టి పెట్టుర్రి, ప్రజలను డెవలప్ చేసే విధంగా ఆలోచించుర్రి. అది ఉండదు మన దగ్గర. అలా పేరు కావాలి ఎవరికైనా. ఇది ఎవడు కట్టిందంటే కేసీఆర్, గది ఎవడు నిలబెట్టినంటే కేసీఆర్. ఏ గీ పేరు ఓలు పెట్టిరు తెలంగాణ టీజీ అంటే రేవంత్ రెడ్డి, గిది గిట్టెట్లా మార్చారంటే రేవంత్ రెడ్డి, గిల గివి కావాలి. దానికి ఇల్లు లేనివానికి ఇల్లు ఇచ్చిన ఉద్యోగాలు నిన్న ఏదో జాబ్ మేళా పెట్టినని డిప్యూటీ సీఎం గారు దాన్ని ఘనంగా చెప్పుకుంటారు, ఇజ్జత్ అనిపించింది. ఏం చేస్తాం కర్మ. ఎన్డీఏకి దగ్గరయ్యేందుకు కేటీఆర్ ప్రయత్నాలు, ఎన్డీఏ కూటమికి దగ్గరయ్యేందుకు మాజీ మంత్రి కేటీఆర్ ప్రయత్నాలు మొదలు పెట్టారని ఆసక్తికర కామెంట్స్ చేశారు congress ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. చంద్రబాబు మేము వేరువేరు కాదని కేటీఆర్ అంటున్నాడు, చంద్రబాబుకి కేటీఆర్ వల వేస్తున్నారంటూ వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ డైరెక్షన్లోనే కేటీఆర్ చంద్రబాబు గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నారు, చంద్రబాబుకి కేటీఆర్ వల వేస్తున్నారని అద్దంకి దయాకర్ గారు అన్నారు. సరే, వాస్తవానికి మాటల్లో మర్మం ఏమైనా అయి ఉండొచ్చు. ఎందుకంటే రాజకీయంగా మనం ఎప్పుడు కూడా ఈ రాజకీయ నాయకులను పూర్తి స్థాయిలో అంచనా వేయలేం. అంటే మనకు కళ్ళకు కనిపించేది ఒకటి, వారి ఇంటెన్షన్ ఇంకొకటి ఉంటుంది. వాస్తవానికి ఇందులో వల వేస్తున్నారా వేస్తలేరా అనేది మన క్లారిటీ తెలియదు. వేస్తుండొచ్చు, వేయకపోతుండొచ్చు. బట్ అదే అప్లై చేసుకుంటే, అంటే ఒకరిని పొగిడితే లేకపోతే ఒకరికి పాజిటివ్గా మాట్లాడితే అదే నిజం అనుకుంటే ఎంతోమంది congress నాయకులు కార్యకర్తలు కూడా మన నరేంద్ర మోడీని పొగిడిన దాఖలాలు ఉన్నాయి. గతంలో రేవంత్ రెడ్డి గారే అన్నారు చాలా పాజిటివ్గా, బయడే బాయ్ చోటే బాయ్ అని చెప్పుకున్నారు వాళ్ళు. ఏమన్నారు దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే వైరం ఎన్ని విధాలుగా ఉండొచ్చు, ఎలక్షన్ల టైంలో ఎన్ని విధాలుగా కొట్లాడతా, ఎంతైనా ఆయన ప్రధానమంత్రి, ఆయనకు నేను గౌరవం ఇవ్వాలి, నా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను పోతా కలుస్తా చేస్తా అన్నారు. అంటే that means ఇక ఎన్డీఏకు రేవంత్ రెడ్డి గారు దగ్గర కావాలని చూస్తున్నట్ట, అంటే బీజేపీలో రేవంత్ రెడ్డి గారు కలుస్తారన్న పుకార్లు వచ్చినాయి, నిజంగా కలిసిపోతారన్న నిజమా అనేది ఇవన్నీ సందేహాలు కూడా వస్తాయి. ఒకరిని అనే ముందు మనం కూడా అప్లై చేసుకోవాలి అవన్నీ కూడా. అవన్నీ మీ పార్టీలో కూడా జరిగినాయి, సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే చేసిరు ఆ కార్యాచరణ అంతా కూడా. సో what ever reason ఏదైనా అయి ఉండొచ్చు. ఎందుకంటే మీరు అన్నట్టు అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు కూడా. బట్ గతంలో రేవంత్ రెడ్డి గారు congress వాళ్ళు కూడా మరి బీజేపీని పొగిడినరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడును పొగిడితేనే డైరెక్ట్ ఎన్డీఏకి దగ్గర కావాలని చూస్తే ఆ ఎన్డీఏలో హెడ్ అయిన నరేంద్ర మోడీని పొగిడిన వాళ్ళ సంగతి ఏంది మరి? ఇక ఆయన పోయి కలిసి శాలువాలు కప్పిన వాళ్ళ సంగతి ఏంది మరి? రైట్, కేసీఆర్ సభ విజయవంతం అవుతుందని దానం నాగేందర్ చెప్తా ఉన్నాడు. ఈయన ఎందుకున్నాడో, ఈయన ఏం చేస్తుండో, ఆయనకి ఏమనిపిస్తుందో, ఇక వయసు మీద పడ్డది, ఎటు పానం సోపుతలేనట్టుంది. నిజంగా ఎందుకు యువత రావాలి, యువతని దేశం మార్చేది అనని పెద్ద మనుషులు అంటారు, చాలా ఇంటలెక్చువల్ అంటారు, శాస్త్రవేత్తలు కూడా అంటారు కొన్ని సందర్భాలల్లో. ఇంకా మనం ఇన్డెప్త్గా వెళ్తే పొలిటీషియన్స్ అంటారు, కవులు అంటారు, రచయితలు అంటారు. మీరు సినిమాల్లో కూడా చూసుకోండి, చాలా సినిమాలు కొందరు అంటే సబ్జెక్టుగా తీసేవాళ్ళు ఓన్లీ యూత్ can do, ఇది ఓన్లీ యూత్ వల్లనే అయితే యూత్ మాత్రమే చేయగలుగుతారండి స్పెసిఫిక్గా చెప్తా ఉంటారు.